హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 59వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. కృష్ణవర్మ తన ఇంటికి వెళ్ళి తాతగారికి మందులు వేసి అక్కడ సంగతులు చూసుకుని రాత్రి 9 గంటలకు బయలుదేరాడు. ఈ మధ్యన స్టైల్గా ఒక క్యాప్, ఒక గ్లాసెస్ పెట్టుకుని ఎవరు గుర్తించలేని లుక్లో ఉంటున్నాడు కృష్ణవర్మ. అనుకున్న సాయంత్రమే విశ్వనాథ్ దంపతులు ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ళతో సుప్రజ కూడా వెళ్ళింది. ఎక్కడి వాళ్ళక్కడికి చేరుకున్నారు. ఇంట్లో ఉన్న దేవానాథ్ దంపతులను మాత్రము వాళ్ళ ఇంటికి చేర్చాడు కృష్ణవర్మ. వాళ్ళతో శ్రావణి, దేవిక కూడా వెళ్ళారు. దుర్గమ్మ గారిని, వసుంధర గారిని డ్రైవర్ ఎప్పుడో వాళ్ళ ఇంటి దగ్గర దింపేశాడు. రాజశేఖర్ నిలయంలో మనుషులు ఉన్నట్టుగానే లైట్లు వేసి ఉన్నాయి. అన్నీ మామూలుగానే ఉన్నాయి. ఆనందరావు గారు, శ్రీనివాసరావు గారు రాజా హాల్లో పడుకుని ఉన్నారు. అక్కడ అందరినీ దింపిన తర్వాత కృష్ణవర్మ రాజశేఖర్ నిలయంలోనే ఉన్నాడు. ఆ రాత్రి చాలా పకడ్బందీగా ఎవరెక్కడున్నది, ఎప్పుడు వెళ్తున్నది, ఎలా వెళ్తున్నది అన్నది కూడా గుర్తించలేని విధంగా తెలివిగా చేస్తున్నాడు కృష్ణవర్మ. ఇప్పుడు వాళ్ళు వాడే కార్లు కాకుండా బయట ట్యాక్సీలే వాడుతున్నారు. కొత్త జంటకు హారతిచ్చి లోపలికి ఆహ్వానించారు. పేర్లు చెప్పమన్నారు ధరణి, శ్రావణి, సుప్రజ వాళ్ళు. అలా పేర్లు ముచ్చటగా చెప్పి లోపలికి వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఉదయమే వ్రతం కార్యక్రమాలకు సైలెంట్గా రెడీ చేసేసుకున్నారు. తెల్లవారుజామున 4 గంటలకే వ్రతం స్టార్ట్ అయింది. ఆ సమయానికి అందరూ అక్కడే ఉన్నారు. వ్రతం చాలా చక్కగా జరిగిపోయింది. అన్నీ అనుకున్నట్టుగానే జరుగుతున్నాయి. కానీ జాగ్రత్తగా ఉండాలి అని అందరికీ చెప్పాడు కృష్ణవర్మ. వ్రతం ప్రసాదం అందరికీ పెట్టింది శ్రావణి. వ్రతం అయిపోయిన తర్వాత శ్రీనివాసరావు గారు, ఆనందరావు గారు బైక్ మీద తమ ఫ్యాక్టరీకి వెళ్ళిపోయారు సైలెంట్గా. ధరణి, రవివర్మ తమ ఇంటికి వెళ్ళిపోయారు వసుంధరాదేవి గారిని తీసుకుని. దుర్గమ్మ గారిని, దేవికా, శ్రావణిని, రాజాను కారులో ఇంటి దగ్గర దింపేశాడు కృష్ణవర్మ. జాగ్రత్తగా ఉండాలి సుచరిత అని హెచ్చరించాడు కృష్ణవర్మ. అన్నీ చూస్తున్నాను సార్, ప్రస్తుతానికైతే ప్రాబ్లం కనిపించలేదు అన్నది సుచరిత. ఫోన్ విసుక్కుంటూ తీశాడు మధుభూషణ్. నువ్వెప్పుడో వెళ్ళావు కదా, అసలు అక్కడ సంగతులు ఏమిటి? మన మనుషులు ఏమయ్యారు? 2 రోజుల తర్వాత కళ్యాణ మండపంలో పెళ్లి జరుగుతుందని తెలిసింది. కనీసం అప్పుడు అయినా కానీ పెద్ద వ్యూహం రచించాలి. ఏ ఇబ్బంది లేదని సంతోషపడుతున్నారేమో కానీ బాంబు దాడికి ఒక్కడు బతకడని కోపంగా అనుకుంటున్నాడు మధుభూషణ్. ఇక్కడైతే ఏమీ తెలియట్లేదు సార్. ఎవరి ఇంటి దగ్గర కార్లు అక్కడే ఉన్నాయి. ఎక్కడ మనుషులు అక్కడే కనిపించినట్లు ఉంటున్నారు. ఏం జరుగుతుందో సార్, ఏమీ తెలవడం లేదు. మన వాళ్ళు ఏమయ్యారు? ఫోన్లు చేస్తుంటే ఒక్కడు ఎత్తడం లేదని చెప్పాడు రియాజ్. నాకు చిరాగ్గా ఉంది అని కోపంగా ఉన్న మధుభూషణ్ దగ్గరకు వాసవి పలహారం తీసుకోండి అంటూ ఇచ్చింది.
తీసుకుంటే తొందరగా పోతుందనుకుని ప్రసాదం చిన్న గ్లాస్తో ఇచ్చేసరికి పానకం అనుకుని చటుక్కన నోట్లో పోసుకున్నాడు మధుభూషణ్. చీ, ఏమిటిది అన్నాడు కోపంగా. అయ్యో, షష్ఠి గడియలు వచ్చాయి, కరక్కాయ కషాయం తాగాలి కదా కొత్త దంపతులను. అందులో దోషాలు ఏమీ లేకుండా ఉంటుందంట. యశస్సులో ఏ లోపం ఉండకూడదంట. అందుకే పెళ్ళైన కొత్తలో మగవారికి ఇస్తారు మా గూడెం వాళ్ళు ఈ కషాయం అని చెప్పింది వాసవి. మరొక మాట, ఈ రాత్రికి మా గూడెంలో మనకు పెళ్ళైన సంబరాలు. ఒక విషయం తెలుసా, గూడెంలో వెలిసిన తల్లికి కూడా కళ్యాణం ఈరోజే. అందుకే మన ఇద్దరం కూర్చుని పీటల మీద పూజలు చేయాలి, యజ్ఞం చేయిస్తారు, కొండ దేవరల దీవెన తీసుకోవాలి. ఆ తర్వాత కోయి పిల్లల ఆట, గూడెం వాళ్ళ పాటలు చాలా బాగుంటాయి అని ఎంతో మురిసిపోతూ చెబుతూ ఉంది వాసవి. కాదనలేకపోతున్నాడు. వారి సంగతి చెప్పి శశిభూషణ్ బాగా భయపెట్టాడు కొడుకుని. ఎక్కువగా చెయ్యకు, అసలే కొండవాళ్ళు, కొండను పిండిగా పిండి చేస్తారు చేయగలవారు. అంతేకాక ఆకుపసరు రాసి అంజనం వేస్తారు, నీ మనసులో ఉన్నదంతా కనిపెట్టేస్తారు, జాగ్రత్త అని తండ్రి హెచ్చరించాక హెచ్చరిక గుర్తుకు వచ్చింది. అలాగే అంటూ నవ్వాడు మధుభూషణ్. ఏమిటో తెల్లవార్లు కోడిపుంజు మాదిరి రెచ్చిపోయి కునుక వేయనివ్వకపోతివి నన్ను. ఏదో తక్కువైనట్టు ఇంకా ఏదోలా పెట్టుకుంటారే ముఖం. పైగా నన్ను ఇష్టపడి ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నారుగా. ఉండండి, ఇప్పుడే పని మనిషికి అన్ని పనులు చెప్పేసి నీకోసం వస్తాను అంటూ చెబుతున్న భార్య వైపు చూసి, దీని పిచ్చి తగలయ్యా, నాకన్నా పిచ్చిగా ఉంది, దీనిని ఎలా వదిలించుకోవాలి? కిందకి వెళ్ళి పూజలు చేయాలన్నా కూడా గూడెంలో అమ్మవారి తల్లికి సంబరాలు అక్కడే చేయాలా? అమ్మవారి చిన్న విగ్రహం తీసుకువెళ్ళి ఆమెకు అక్కడే పూజలు చేద్దాం. ఇక్కడ కొత్తగా మీరేమీ చెయ్యకండి. ఈ అమ్మవారిని కొలిచే విధానాలు వేరే ఉన్నాయంట, మా జేజమ్మ చెప్పింది. పిల్ల పాపను కనవాల్సిన వాళ్ళం, మీరు ఇలా ఉండకండి. అక్కడ ఈ చిన్న అమ్మవారిని పెట్టి ఆ పూజలు కొలువులు అన్నీ అక్కడే చేస్తారంట, మీకు ఏ ఇబ్బంది లేదు అంటూ ఆ పూజను మెల్లగా మాన్పించింది వాసవి. నిజానికి కోడలతో గుట్టుగా ఆ మాటలు చెప్పి మీ వాళ్ళు చెప్పారన్నట్టుగా చెప్పు, లేకుంటే మాట విన్నాడు, వంశానికి అరిష్టమని భయపెట్టేశాడు శశిభూషణ్. అందుకే ఆ పని చేస్తుంది వాసవి. సాయంత్రం 6 గంటలకు గూడెం బయలుదేరారు వాసవి దంపతులు. కారులో నుండి దిగడమే మధుభూషణ్ వాళ్ళ జంట ముందు ఒక మేకను కోశారు. ఇక అందరూ లైన్గా మేకలు బలిస్తుంటే ఒక్కొక్క దాని తల తెగిపోతున్నాయి. అవన్నీ చూడలేకపోయాడు. ఎంత సాడిస్ట్ అయినా కూడా కాస్త భయపడ్డాడు మధుభూషణ్. రాత్రికి ముచ్చటగా ఇంటికి చేర్చారు కొత్త జంటను కృష్ణవర్మ. రవివర్మ దంపతులు ముందే వచ్చి ఉన్నారు. కావలసినంత వాళ్ళందరూ రావడంతో రాజశేఖర్ నిలయం తలుపులు మూసేశారు. హాల్ మధ్యలో మంచం వేయించారు. పాన్పు ఏర్పాటు చేయించారు. పూల బంతి ఆటలు ఆడించారు. ధరణి శ్రావణి ఉంగరాల ఆట ఆడించారు. బంగారపు ఉంగరాల దేవానాదే తీశాడు. అందరూ నవ్వేశారు. ఇక దంపతులకు తాంబూలాలు ఇచ్చారు. విశ్వనాథ్ గారి దంపతులకు, శ్రీనివాసరావు గారి దంపతులకు, ఆనందరావు గారి దంపతులకు.
ధరణి వాళ్ళ దంపతులకు ఐదవ తాంబూలం పని మనిషి జంట తీసుకున్నారు. అలా అన్ని కార్యక్రమాలు హడావుడి లేకుండా చక్కగా జరిపిస్తున్నారు. అందరూ శీఘ్రమే సుపుత్ర ప్రాప్తిరస్తు అంటూ దీవించి వెళ్ళారు. సుప్రజ, ఆనందరావు ఇద్దరూ కూడా గీతిక దంపతులను చూసుకుని మురిసిపోతున్నారు. శ్రీనివాసరావు గారు, దేవిక గారు ముచ్చట పడ్డారు. ఇక కొడుకు కోడల్ని చూసుకుని అంబిక దంపతులు ఇంకా మురిసిపోయారు. రాజా చిన్నగా టేప్ రికార్డ్ పెట్టాడు కొత్త జంట ఆనందం కోసం. రెండు పాటలంటూ శ్రావణి అందంగా నాట్యం చేస్తూ కృష్ణవర్మ గారిని కూడా తీసుకువెళ్ళింది. శ్రావణి చేస్తున్న నాట్యానికి అందంగా చూశారు అందరూ. ఆ తర్వాత రవివర్మ దంపతులు మంచి పాటకు చక్కగా ఆడి పాడారు. ఆ తర్వాత రాజా ఒక పాట పెట్టేసి ఉంచేశాడు. ఏడడుగుల సంబంధం ఈనాడో వేసిన బంధం, నిన్ను నన్ను పెనవేసిన బంధం, ఎన్నెన్నో జన్మల అనుబంధం. ఆ పాటకు కొత్త జంటతో పాటు అందరూ స్టైల్గా డ్యాన్స్ వేశారు. గీతిక దంపతులు పెద్ద దంపతులకు నమస్కరించుకుని అక్షింతలు వేయించుకున్నారు. అలాగే దుర్గమ్మ గారికి కూడా నమస్కరించుకున్నారు. ధరణి రవివర్మ పాన్పు గదిని చక్కగా సిద్ధం చేశారు. రవివర్మ అల్లరిగా మాట్లాడుతుంటే ఈ పాన్పు మీకు కాదు అంటూ నవ్వింది ధరణి. నా గది నాకుందిగా, ఏ పాన్పు అక్కర్లొద్దు, నా వలుపుల పాన్పు ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది, మన ఇద్దరికీ ఎప్పుడూ సంతోషమే అన్నాడు నవ్వుతూ రవివర్మ. కొత్త జంట వస్తున్నారు, పొరపాటున మీరు తలుపులు బిగించుకోకండి అంటూ దుర్గమ్మ గారు నవ్వేశారు. ఆ మాటలకి అందరూ నవ్వేశారు. అందరూ జాగ్రత్తగా ఉండాలని కృష్ణవర్మ ఆ రోజు కూడా అక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాడు. గూడెంలో మధుభూషణ్తో చేస్తున్న పనులకు అంతే లేదు. ఆచారాలని చెప్పి వారిద్దరిని అమ్మవారి ముందు ఒక బొమ్మలా కూర్చోబెట్టి అమ్మవారికి వివాహ వేడుకలు మొదలుపెట్టారు. ప్రతి విషయం ఎంతో మొరటుగా పాతకాలం పద్ధతులతో చాలా ఇబ్బందిగా ఉంటున్నాయి. కానీ తప్పదు అనుకున్నాడు మధుభూషణ్. ఇంతలో అమ్మవారి పెళ్లి తంతు ముగిసింది. మధుభూషణ్ దంపతులకు మళ్ళీ పెళ్లి చేసినంత పని అయ్యింది. మంగళసూత్రం కట్టాక తలంబ్రాలు పోసుకుంటూ ఆనందంగా ఉన్నారు. పెళ్ళయింది. ఇక ఏ గ్రహ దోషాలు పట్టకుండా ఉండాలంటే మన గుడి తాలూకా ఎద్దుతో కాసేపు బల ప్రదర్శన చేయాలంటూ మధుభూషణ్కి ఒక పెద్ద కుంకుమ బొట్టు పెట్టారు. అలాగే ఆ ఎద్దుకు కూడా పెట్టారు. ఎద్దు కోపంతో కాళ్ళు దువ్వుతూ ఉంది. మధుభూషణ్కి పై ప్రాణాలు పైనే పోయాయి. మీ ఆచారాలు తగలయ్యా, ఇలాంటి పనులు చేస్తే పెళ్లి కొడుకు బతికే ఉంటాడా అసలు అంటూ వాసవిని నిదానంగా తిట్టాడు మధుభూషణ్. ఇదంతా నీ మంచి కోసమే అల్లుడు దొర, రోజులు బాగోలేదు అసలే అంటూ ఎద్దును ఎదుర్కోవడానికి మధుభూషణ్ని సిద్ధం చేస్తున్నారు.
గూడెంలో జనం మొత్తం మూగిపోయి చాలా ఆనందంగా చప్పట్లు కొడుతూ చూస్తున్నారు. చీకట్లో లాంతర్లు వెలిగించున్నాయి. ఇక్కడ కరెంటు కూడా లేదు. ఈ చీకట్లో ఆ ఎద్దు నన్ను ఏం చేస్తుందో అని భయపడుతున్నాడు మధుభూషణ్. ఆ పక్కనే ఉన్న ఒక గూడెం అబ్బాయి, కరెంట్ ఇస్తామన్న డబ్బు కూడా మీరే తీసుకున్నారంట కదా దొరా, అందుకే కరెంట్ లేదన్నాడు నవ్వుతూ. ఎద్దుతో పోరాడే ముందు మీరు తిప్ప తీర్థం తాగాలి అంటూ ఒక ఆకులతో తయారు చేసిన ఒక గ్లాస్ లాంటి పాత్రలో తెల్లటి పదార్థం పోయించి తాగించారు మధుభూషణ్తో. మత్తు పదార్థాలు తాగడం కొత్త ఏమి కాదు కానీ అదేమిటో తాగేసరికి మధుభూషణ్కి విపరీతమైన ఆవేశం, ఉద్రేకం, కోపం, తెలియని ఒక గమ్మత్తైన బలం ఆవహించింది. మధుభూషణ్కి పెట్టిన ఎర్రటి కుంకుమ బొట్టు ఎద్దుకు కాళ్ళకు లాంతర్ వెలుగులో బాగా కనిపిస్తూ కయ్యానికి కాలు దువ్వుతూ ఉంది. ఒక పక్క పెట్టి ఉంచిన మేక రక్తాన్ని రౌండ్గా రణరంగానికి సిద్ధంగా పోశారు. ఆ పెద్ద రౌండ్లోకి ఎద్దును తీసుకొచ్చారు. ఆ చుట్టూ లాంతర్లు వెలుతురు వెలిగిపోతూ ఉంది. నాలుగు పక్కల పెద్ద మంటలు వేశారు. మధుభూషణ్కి లోపల అంగవస్త్రం బిగించి కట్టి ఆ తర్వాత పోరాటానికి కావలసినట్టుగా పంచుకట్టు కట్టారు. మధుభూషణ్కి అసలు ఏమీ తెలియడం లేదు. వెళ్ళి ఆ ఎద్దుతో పోరాడాలని మాత్రమే అనిపిస్తుంది. వాసవి తన చుట్టూ చేరిన ఆడ పరివారంతో తన భర్త చాలా వీరాది వీరుడు, ఎటువంటిదైనా ఎదుర్కొంటాడని చెబుతుంది. అందరూ ఓలే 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 అంటూ అరుస్తూ ఉన్నారు. ఎద్దున్న బరిలోకి అడుగుపెట్టాడు మధుభూషణ్. కొత్త జంట అందంగా అలంకరించిన పాన్పున్న గదిలోకి చేరారు. ఎక్కడి వాళ్ళు అక్కడ ఏ మాత్రం హంగామా లేకుండా సర్దుకుని పడుకున్నారు. రవివర్మ ధరణి వారి రూమ్లోకి వెళ్ళారు. శ్రావణి కృష్ణయ్య బొమ్మ తీసుకుని తన పక్కనే పెట్టుకుని భక్తితో కృష్ణగానం పాడుకుంటూ ఉంది. శ్రీనివాసరావు గారు, ఆనందరావు గారు, కృష్ణవర్మ, రాజా పడుకున్నారు నడవ ఇంట్లో. బయట హాలులో నాలుగు పక్కల నలుగురు కాపలా మనుషులు ఎవరికి తెలియకుండానే పడుకున్నారు. దుర్గమ్మ గారి దగ్గర సుచరిత పడుకుంది. దేవిక, సుప్రజ రూమ్లో పడుకుని ఉన్నారు. తెల్ల చీరల్లో ఎంతో అందంగా మెరిసిపోతూ కనిపిస్తున్న గీతికను చూసి మైమర్చిపోయాడు ఒకింత దేవానాథ్. ఇంత అందమైన అమ్మాయివి నాకు భార్యగా దొరకడం నిజంగా నా అదృష్టం. అది కూడా నా అత్త కూతురు అవడం మరింత అదృష్టం అంటూ నవ్వాడు దేవానాథ్. లేదండి, మీరు నా భర్తగా లభించడం, మావయ్య కొడుకు కావడం నా అదృష్టం అన్నది సిగ్గుపడుతూ గీతిక. ఒక మంచి కుటుంబంలోకి అడుగు పెట్టానన్న సంతోషం అంటూ భర్త పాదాలకు నమస్కరించి పాలు దేవానాథ్కి ఇచ్చింది సిగ్గుపడిపోతూ గీతిక. నవ్వుతూ సగం తాగి మిగతా సగం గీతికకిచ్చాడు. గీతికను ప్రేమతో తన గుండెల్లో చేర్చుకున్నాడు దేవానాథ్. గీతిక మాట్లాడుతూ, నాకు మంచి చెడ్డ తెలియదండి. నేను పెద్ద అందగత్తెను అనుకునేదాన్ని. అక్కంత తెలివి, ధైర్యము, ఓర్పు నాకు లేవు. నా చెల్లంత మంచితనం తెలిసేది కాదు నాకు. ఎవరైనా పొగిడితే మురిసిపోయేదాన్ని. నా మనసులో ఏం దాపరికం లేకుండా మీతో పంచుకోవాలి. కాలేజీలో రాకేష్తో పరిచయం, ఫోన్లో జరిగిన విషయాలు చెప్పింది గీతిక.
అది తప్పు అని తెలియదు. ఆడపిల్ల ఇలా ఉండాలని కూడా నేను నా ఇంటి పరిస్థితులు బట్టి నేర్చుకోలేకపోయాను. ఎంతసేపు అందగత్తెనన్న గర్వం, ఎవరైనా బాగున్నావని పొగిడితే లోకం మర్చిపోయే దానిని. అలాగే మధుభూషణ్ మాటలకు తెలియకుండా మాట్లాడేదాన్ని. అప్పుడు నాకు తప్పని కూడా తెలియదు. ఆ తర్వాత జరిగిన విషయాలన్నీ కూడా మీకు తెలుసు. అంతకు మించి నాలో ఏ తప్పు లేదండి. శారీరకంగా ఏ తప్పు ఎరగనంటూ చెప్పి కన్నీరు పెట్టుకుంది గీతిక. ఇవన్నీ నాకు చెప్పాలా గీతిక? అన్నీ నాకు తెలుసు. వారం రోజుల పరిచయానికి హోటల్ రూమ్కి వెళ్ళిపోవడం ఏమిటి? ముక్కు ముఖం తెలియని వారి కోసం అప్పుడే తెలిసింది నువ్వెంత అమాయకమైన తొందరపాటు మనస్తత్వం కలదానివో అని. అది తెలిసాక నాకు నీ తప్పు కనిపించలేదు. ఆ వయసు అనుకూలంగా ఉండే కొన్ని వస్తువులు, వాటి వల్ల మనకు అలవాటయ్యే చెడు అలవాట్లు. మొత్తానికి అన్నీ తప్పించుకుని మనిద్దరం దంపతులు అయ్యాము. నాకెంతో ఇష్టమైన అత్త కూతురివి కూడా అయ్యావు. ఇక విషయం మన మధ్య ఎప్పుడూ రాకూడదు. నా మనస్ఫూర్తిగా నేను నిన్ను స్వీకరించాను. నువ్వు కూడా అలాగే నన్ను స్వీకరించాలి. మనదైన ప్రపంచంలో ప్రేమను పంచుకుని ఆనందాన్ని పంచుకుంటున్నాం, సరేనా అన్నాడు దేవా నవ్వుతూ. దేవానాథ్ ముద్దులకు సున్నితమైన గీతికా దేహం కందిపోతూ ఉంది. సిగ్గుతో ఆమె ముఖం మరింత ఎరుపెక్కింది. అధరామృతాన్ని ఒక్కొక్కరు ఒకరికొకరు ఆస్వాదించారు. అందమైన పుష్పసుందరి లాంటి గీతికను పాన్పు పైకి చేర్చాడు దేవానాథ్. ఆమెలోని సిగ్గును దూరం చేస్తూ ఉన్నాడు దేవా. కలువలాంటి గీతిక వాలిపోయిన కనులను తన పెదవులతో పలంకరించాడు దేవా. కెంపులలా మెరుస్తున్న ఆమె చెంపలను చూస్తూ తన్మయత్వంతో ముద్దు మురిపాలతో ముచ్చట్లాడాడు. సిగ్గుతో అదురుతున్న ఆమె పగడాల వంటి పెదవులపై ముత్యాల వంటి ముద్దులను మత్తైన చూపులతో ఆమె కళ్ళల్లోకి చూస్తూ చిలిపిగా వలుపులు కురిపిస్తున్న మదనుడిలా మెత్తగా ముద్రిస్తున్నాడు దేవా. గీతూ అంటూ ప్రేమగా ఆమెలో కలిసిపోవాలన్న ఆరాట పోరాటాలలో అందంగా బిగువైన కౌగిల్లో ఒత్తిళ్ళిస్తున్నాడు దేవా. ఆమె ముఖం వైపు పదే పదే చూస్తూ, ఆమె సిగ్గులను చూస్తూ అతనిలోని మన్మధుడు మరింత రెచ్చిపోతున్నాడు. బంగారు కలశాల వల్లే ఆస్వాదించమంటూ ఆహ్వానం పలుకుతున్న అందాల సుందరి విధియ తదియ బిగువులను విద్యుత్ దాగిన తన చేతి వేలతో మృదువుగా సవరిస్తున్నాడు. అంతలోనే పాపుడు వల్లే ఆనందించాడు. తెలియని అందమైన అనుభూతిలోనై సిగ్గుతో మైమర్పుతో మగని కౌగిళ్ళలో మత్తుగా దాగిపోయింది. అలనాటి శకుంతల వల్లే అందాల తను లతామాలిక చెలరేగుతున్న కొత్త కోరికలు అంత చూడాలి అన్నట్లు ఆ జంట పరువాల్లో తొక్కుతున్న ఆనందంతో తెలియని దారుల్లో అందమైన ప్రయాణం, అలుపెరగని ఉత్సాహం, వాడని పువ్వుల వసంతోత్సవం అనుక్షణం ఆవిర్భించే సృష్టి రహస్యాన్ని ఛేదిస్తున్న నవదంపతులు రాసలీలల వైభవం. రసరమ్య సరస శృంగార కావ్యం మచ్చలేని మనసుపై వెచ్చనైన సంతకాలు. దారి తెలియని అందమైన పూలదారిలో ప్రయాణం. ప్రకృతి పురుషుడు ఒకటైన వేళ ఆనందంలో తడిసి ముద్దైన పుష్ప వైభోగం. పులకరింతల వలుపు కౌగిలింతల సృష్టి రహస్యాలు ఛేదించిన ఆనందాలు. వరుణుడి వర్షపు చినుకులతో సెగలు కక్కుతున్న పుడమి తాపాన్ని చల్లార్చిన రసరమ్య కావ్య రచనామృతం. మత్తైన ఆనందంతో గీతిక వైపు అలాగే చూశాడు దేవా. గీతిక గెడ్డం పట్టుకుని ఆమె వైపు చూస్తూ తన మనసులోని వలుపు గీతాన్ని కళ్ళల్లోని చూపిస్తున్నాడు. దేవాలో దాగిన శృంగార పురుషుడు పరవశించి ఆ కళ్ళల్లోని అర్థానికి సిగ్గుతో తల వంచుకుంది గీతిక. అప్సరసలా అడుగడిగిన అందాల నా దేవరి ముచ్చటైన కుంకుమ సరసంలో సరి తప్పేనా? చెక్కిళ్ళ అద్దాలు అరుణవర్ణాలు చిందేనులే. మన్మధుడిని రెచ్చగొట్టిన పగడాల పెదవులపై చిరుగాయమయ్యేనులే. అల్లరి గాలికి అనుకోని వానకు రెక్కలు విచ్చుకుని పక్కకు తప్పిన కలువబామ సొగసుల అందము వర్ణింపనలవి కాని నానంద కేలి. జరిగిన శృంగార కావ్యంలోని రసరమ్య చిలిపి దృశ్యాలను చూపిస్తున్న భర్త చిలిపి కళ్ళల్లోకి ఇక చూడలేకపోయింది గీతిక. వెన్నెలలు కుమ్మరిస్తూ రెచ్చగొడుతున్న జాబిల్లిని మబ్బుల దుప్పటి కప్పేసింది. చుక్కలు ఆ జాబిల్లిని అల్లరిగా ఆడుకున్నాయి. తెల్లవారకూడదు ఈ రేయి అన్నట్లు ఆ నవదంపతులు ఆనంద సరసాల సయ్యాటలు ఆగేవి కాదు అని ముచ్చటగా మరొకసారి మబ్బుల దుప్పట తీసి నవ్వుకున్నాడు జాబిల్లి కొత్త జంట సరసాల వైపు చూసి. బరిలో దిగిన మధుభూషణ్ రెచ్చిపోయి ఎద్దుతో పోరాడి పోరాడి అలసిపోయాడు. చెమటలు పట్టేసి ఒళ్ళంతా హోనమైపోయినా అయినా కూడా పోరాడాలనే ఉత్సాహం ఎక్కడ నుండి వస్తుంది నాకు? ఏం తాగించారు వీళ్ళని మనసులో కలిగే ఆలోచనలకు బుద్ధికి సంబంధం లేకుండా ఆలోచిస్తున్నాడు. ఆనాక కొండజాతి వారు ఆ ఎద్దు తోకకు పేలుడు పదార్థం కట్టగానే అది భయంతో పరిగెత్తింది. దొర గెలిచాడు అంటూ పెద్దగా కేకలు. ఆ ఎద్దు వెనక పడుతూ పరుగులు తీసిన కుర్రకారు. వెంటనే వాసవి వచ్చి భర్త చెమటలను తన చెంగుతో తుడుస్తూ అలసిపోయారా అని అడిగింది. శృంగారంలో ఏమైనా ఆడదానితో అలసిపోయానా? అంత సౌమ్యంగా సిగ్గుపడుతూ అడుగుతున్నావు? నా కర్మ కొద్దీ దొరికావని మనసులో ఒక రకంగా దుఃఖితుడయ్యాడు ఒళ్ళు మొత్తం హోనమైపోయిన మధుభూషణ్. ఇంతలో అల్లరి ముక్క ఎద్దును పట్టుకుని తీసుకొచ్చారు. మళ్ళీ పోరాడాలా అన్నాడు మధుభూషణ్ భయంగా. లేదు, భోజనం తర్వాత మనిద్దరం మల్లెల పొదరిల్లోకి వెళ్ళి అంటూ సిగ్గుపడిపోతున్న వాసవి వైపు చూసి చేత్తో తల కొట్టుకోవడానికి కూడా చుట్టూ ఉన్న మనుషుల అవతారాలు చూసి ధైర్యం చాలక వెర్రి నవ్వు నవ్వు ఒకటి నవ్వాడు మధుభూషణ్.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.